మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పరిచయమే అవసరం లేని బుల్లితెర అడల్ట్ కామెడీ షో jabardasth. ఈ ప్రోగ్రాం కోసం గురు శుక్రవారాలు యువత మొత్తం ఎదురు చూస్తారంటే అతిశయోక్తి కాదు. తెలుగు రాష్ట్రాల్లో ఈ షోకు ప్రాముఖ్యత అంతా ఇంత కాదు. అయితే ఈ కామెడీ షో తరచూ వివాదాల్లో వెళ్తూనే ఉంది. ఈ షో నిర్వాహకులు jabardasth టీం అంతా కావాలని వివాదాలు సృష్టించి ఆడియన్స్ ను కాపాడుకుంటున్నారనే విమర్శ కూడా ఉంది. ఇక్కడ తాజాగా షో జరుగుతుండగానే సుధీర్ టీం అడిగిన ప్రశ్నకు సుధీర్ టీం roja మేడం మీద మీ ఒపీనియన్ ఏంటి చెప్పండి అనగా Naga Babu తడుముకోకుండా roja కత్తి లాంటి సెక్సీ ఫిగర్ అని నోరు జారారు. అప్పుడు దాంతో షోలో ఉన్న పార్టిసిపెంట్స్ మొత్తం షాక్ అయ్యారు. తర్వాత నవ్వుకున్నారు. roja కూడా గొల్లున నవ్వుకుంది. తర్వాత నాగబాబుపై అభిప్రాయం రోజాను అడగగా అబ్బాయిలంతా నాగబాబులాగా ఎత్తుగా ఉండాలని అన్నారు. కానీ ఇక్కడ కొత్త వివాదం చోటు చేసుకుంది. Naga Babu రోజాను కత్తి లాంటి సెక్సీ ఫిగర్ అని అనడం వల్ల roja నొచ్చుకున్నారట. నాగబాబుకు అసలు మాట్లాడడం రాదు, ఎంతో మంది ప్రేక్షకులు చూస్తుంటారు, అలా మాట్లాడితే ఎంత చెత్తగా ఉంటుంది, పైగా నేను ఒక MLAను, నన్ను చాలా మంది గమనిస్తూ ఉంటారని అన్నారట. దానికి సమాధానంగా Naga Babu roja MLA అయితే ఈ అడల్ట్ కామెడీ షో చేయడం ఎందుకు, ప్రజాసేవ చేయాలని అనడంతో roja సీరియస్ గా సెట్ లో నుండి వెళ్లిపోయారట. ఇదంతా గమనిస్తూ ఉన్న rashmi జోక్యం చేసుకుని Naga Babu రోజాకు సర్ది చెప్పబోయిందట. కానీ ఎవ్వరు వినకపోవడంతో ఎవరి దారి వాళ్లే వెళ్లిపోయారట. Thanks for you watching Bharat Live.